Hi hello friends, welcome to Anjani world. Madhu తన అరికాళ్లను పైకెత్తి ఆదిత్య టీషర్ట్ని గట్టిగా పట్టుకుని ఆదిత్యని తన వైపుకు లాక్కుని ఆదిత్య పెదవులపై తన పెదవులను తాకించి చిన్న ముద్దు పెట్టి దూరం జరుగుతుంది మధు. ఆదిత్య పెదవులపై చిన్న నవ్వు చేరి అమాంతంగా మధు పెదవులను అందుకుంటాడు ఆదిత్య. మధు కూడా ఆదిత్య మెడ చుట్టూ తన రెండు చేతులను వేసి ఆదిత్యను అల్లుకుపోతూ ఆదిత్య తల వెంట్రుకలలోకి తన వేళ్లను పోనిస్తూ ఆదిత్య పెట్టే ముద్దుకు సహకరిస్తోంది. ఆ ఇద్దరు ఆ ముద్దులోని తీయదనాన్ని ఆస్వాదిస్తున్నారు. చివరికి మధు తన శ్వాసను అందుకోలేకపోతుంటే ఆదిత్య తన శ్వాసను మధుకి అందిస్తూ ఆ ముద్దుని కంటిన్యూ చేస్తున్నాడు ఆదిత్య. ఇలా 2 నిమిషాలకు పైగానే వారి మధ్య ముద్దు కొనసాగుతుంది. 2 నిమిషాల తర్వాత నెమ్మదిగా మధు పెదవులను వదులుతూ తన నుదుటిని మధు నుదుటికి ఆనించి మధు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి అలానే చూస్తున్నాడు ఆదిత్య. మధు తన ఊపిరిని గట్టిగా పీలుస్తూ ఆదిత్య వైపు చూసింది. ఈ రోజు మొత్తం, రేపు రాత్రి వరకు నేను నిన్ను చూడకుండా ఉండలేను. కానీ మాట ఇచ్చాక వెళ్ళక తప్పదు కదా. నేను నీ దగ్గరికి చేరుకునే వరకు ప్రతిక్షణం నువ్వు నాకు గుర్తుకు వచ్చేలా నాకు రేపు రాత్రి వరకు సరిపడే ముద్దులు నాకు ఇచ్చి పంపించవా మధు, ప్లీజ్ అని అడుగుతాడు ఆదిత్య. మధు చిన్నగా నవ్వుతూ ఆదిత్య టీషర్ట్ని పట్టుకుని తన వైపుకు లాక్కొని ఆదిత్య మెడవంపులలో ముద్దులు పెడుతూ ఆదిత్య కాలర్ బోన్ మీద అలానే ఆదిత్య హృదయం మీద ముద్దుల వర్షం కురిపిస్తోంది మధు. మధు ఆదిత్య వైపు చూసి తన టీషర్ట్ని తీయమని చెబుతూ ఇలానే ముద్దులు పెట్టాలి కదా బావా అని అడుగుతుంది మధు. మధు ఇలా తనపై తన ప్రేమను కురిపిస్తూ ముద్దుల వర్షం కురిపిస్తుందని అసలు ఊహించుకోలేదు ఆదిత్య. ఆదిత్య మధు ఎద మీద ఉన్న చున్నీని తీసి పక్కన పడేసి మధుని తన దగ్గరికి లాక్కొని మధు మెడవంపులలో ముద్దులు పెడుతూ మధు ఎద మీద తన చేతులను వేసి వాటిని నెమ్మదిగా ప్రెస్ చేయడం మొదలుపెట్టాడు. ఆదిత్య మధుకి ముద్దులు పెడుతూ మధుని పూర్తిగా తన కంట్రోల్లోకి తెచ్చేసుకున్నాడు ఆదిత్య. మధు ఆదిత్యకి పూర్తిగా సహకరిస్తోంది. మధు ఆదిత్య ఇద్దరు ఒకరినొకరు గాఢంగా ముద్దులను పెట్టుకుంటూ ఆ ముద్దులతోనే వారి మధ్య వేడిని పుట్టిస్తున్నారు.
అంతలోనే డోర్ బెల్ మోగుతుంది. ఆ సమయంలో డోర్ బెల్ మోగడంతో మంచి మూడులో ఉన్న ఆదిత్యను ఆ సౌండ్ డిస్టర్బ్ చేసింది. మళ్ళీ డోర్ బెల్ మోగుతుంది. మధు వెంటనే ఆదిత్యను వదిలి దూరం జరుగుతుంది. ఆదిత్య తన నొసలను చిట్లిస్తూ, అబ్బా, ఈరోజు నా భార్యతో 10 నిమిషాలు కూడా నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అని అనుకుంటూ చాలా కోపంగా ఎవరు వచ్చింది అని చాలా గట్టిగానే అడుగుతాడు ఆదిత్య. రూమ్ బయట ఉన్న రాజా ఒక్కసారిగా ఉలికిపడి, అన్నయ్య నేనే వచ్చింది, మేమంతా ఊరికి బయలుదేరుతున్నామన్నయ్య, బాబాయ్ నిన్ను వదినని త్వరగా రమ్మంటున్నాడు అని చెప్పాడు రాజా. డోరు ఓపెన్ చెయ్యకుండానే 10 నిమిషాల్లో మేము అక్కడికి వస్తామని నాన్నకు చెప్పు రాజా అని సమాధానమిస్తాడు ఆదిత్య. అలాగే అన్నయ్య, త్వరగా వచ్చేయండి అని చెప్పి రాజా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆదిత్య మధు వైపు చూసి, మన పనిని మనం కంటిన్యూ చేద్దామా మధు అని నెమ్మదిగా అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య దగ్గరికి వచ్చి, మన కోసం బయట అందరూ వెయిట్ చేస్తున్నారు బావా, ఇప్పుడు బాగోదేమో అని నెమ్మదిగా చెప్తుంది. మధు ఆదిత్య వైపు చూసి, త్వరగా నా దగ్గరికి వచ్చేయి బావా అని అంటుంది. ఆదిత్య మధు వెంట్రుకలను సరిచేస్తూ మధుని తన దగ్గరికి లాక్కొని, ఇప్పుడు ముద్దులతోనే నేను సరిపెట్టాను మధు, రేపు రాత్రికి మాత్రం నాలో ఉన్న వేడిని నువ్వే తగ్గించాలి, ఏమంటావు మధు అని మధుని అడుగుతాడు ఆదిత్య. మధు చిన్నగా తన తలని ఊపి సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. నేను త్వరగానే నీ దగ్గరికి వచ్చేస్తానే మధు అని అంటాడు ఆదిత్య. మధు కూడా ఆదిత్య వైపు చూస్తూ తన తలను నెమ్మదిగా ఊపుతుంది. మధు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను వచ్చేంత వరకు మన ఇంటి నుండి నువ్వు బయటకి రాకు. నీకు ఏది కావాలన్నా నాన్నని అడుగు. నాన్నను అడగటానికి నీకు మొహమాటంగా ఉంటే నాకు ఒక్కసారి ఫోన్ చేయి మధు. నీకు కావాల్సింది 5 నిమిషాల్లో నీ కళ్ళ ముందు ఉంటుంది. కానీ నీకు నువ్వుగా ఒక్కదానివే బయటకు వెళ్ళొద్దు. అంతగా నీకు అర్జెంటు పని మీద బయటకు వెళ్ళాలంటే భాస్కర్ని కానీ రాజాను కానీ తోడు తీసుకుని బయటకు వెళ్ళు. అంతేకాని నువ్వు ఒక్కదానివే వీరనారిలాగా మన ఇంటి గడప దాటి బయటకు అడుగు పెట్టవద్దు. నేను చెప్పేది నీకు అర్థమవుతోంది కదా మధు అని మధు మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని మధు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, నేను నీకు గంట గంటకు ఒకసారి వీడియో కాల్ చేస్తూనే ఉంటాను. నువ్వు నా కాల్ లిఫ్ట్ చేసి నా వైపు చూస్తూ మాట్లాడాలి అని చెప్పాడు ఆదిత్య.
ప్లీజ్ మధు, సమయానికి నీ పక్కన నేను కూడా ఉండనే, నా మాట వినవే మధు అని చాలా నెమ్మదిగా చిన్నపిల్లలకు చెప్తున్నట్లుగా మధుకి చెప్పాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి, నేను బయటకు వెళ్ళినా బుద్ధిగా ఉంటానులే బావా, తొందరపడి ఏ పిచ్చి పనులు చెయ్యనులే, అందులోనూ బయట నలుగురిలో నీ పరువు పోయేలా నేను ఏ పని చెయ్యనులే బావా అని తన మూతిని తిప్పుకుంటూ అంటుంది మధు. ఏయ్ మెంటల్, నీ పరువు నా పరువు అని వేరువేరు చేసి మాట్లాడతావేంటే? మనిద్దరం ఒకటే మధు, నువ్వు నా భార్యవి మధు, నీకు అవమానం జరిగిందంటే నాకు అవమానం జరిగినట్లే మధు. నీకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా నిన్ను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది కదా, నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి మధు అని అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి, నువ్వు కూడా జాగ్రత్తగా హైదరాబాదుకు వెళ్ళిరా బావా, నువ్వు త్వరగా నా దగ్గరికి వచ్చేసావంటే నేను నీకు కావలసినన్ని ముద్దులు ఇస్తాను బావా. మనం మన ఊరు వెళ్ళగానే నీకు కావాల్సింది నేను ఇచ్చుకుంటానుగా, అప్పుడు నువ్వు ఏది చెప్పినా నేను నువ్వు చెప్పిందే చేస్తాను బావా, సరేనా అని అంటుంది మధు. మధు అలా ముద్దు ముద్దుగా ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటే ఆదిత్యకి మధుని అసలు వదలబుద్ధి కావట్లేదు. మధు ఆదిత్యతో, నువ్వు మాత్రం చాలా బుద్ధిమంతుడిలా ఏ అమ్మాయి వైపు నువ్వు చూడకుండా హైదరాబాదుకు వెళ్ళి అక్కడ అవార్డు తీసుకుని వెంటనే నా దగ్గరికి వచ్చేయాలి బావా. పొరపాటున అమ్మాయిలు నీ వైపు చూసినా, నీ దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వాలి అనుకున్నా, అమ్మాయిలు నీతో సెల్ఫీలు కానీ ఫోటోలు దిగాలి అన్నా నువ్వు ఒప్పుకోవద్దు బావా. నేను చెప్పేది నీకు అర్థమవుతోంది కదా బావా అని ఆదిత్య వైపు చూస్తూ చెప్తుంది మధు. ఆదిత్య నవ్వుతూ మధు వైపు చూశాడు. నువ్వు అలా అమాయకంగా నవ్వుతూ నా వైపు చూడకు బావా, నీకు పెళ్ళయింది, నీకు భార్య ఉందని గుర్తుపెట్టుకో, ఆ భార్య నీ కోసం ఎదురు చూస్తోందని గుర్తుపెట్టుకో బావా అని ఆదిత్య వైపు చూస్తూ అంటుంది మధు. ఓయ్ తింగర్దానా, ఎందుకే అనవసరంగా నన్ను అనుమానిస్తున్నావు? నేనేమైనా నిన్ను వదిలి హైదరాబాదుకు వెళ్ళడానికి ప్లాన్లు వేసినట్లు నువ్వు మాట్లాడుతున్నావే. అయినా ఇక్కడ నన్ను బలవంతంగా హైదరాబాదుకు పంపించేది ఎవరో కాదే, నువ్వేనే నువ్వే, అది మర్చిపోకు అని అంటాడు ఆదిత్య.
నేనెంత బుద్ధిమంతుడనో నీకు తెలియదే మధు. నీకు నా గురించి పూర్తిగా తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవే మధు. ఇలా ప్రతిదానికి అనవసరంగా నీ మొగుణ్ణి అనుమానిస్తున్నావే, నీ కళ్ళు పోతాయే రాక్షసి అని అంటాడు ఆదిత్య. మధు తన మూతిని తిప్పుకుంటూ, ఏమో బాబు, మీ మగవాళ్ళంతా పైకి మంచి వాళ్ళలాగా బుద్ధిమంతుల్లా కనపడతారు. ఎప్పుడు కట్టుకున్న భార్యను ముంచుతారో ఎవరికీ తెలియదు. మీ అన్నయ్య మాత్రం వేరే ఆడదానితో సంబంధం పెట్టుకుంటారని ఎవరనుకుంటారు బావా? సుధాకర్ బావా మంచివాడు, బుద్ధిమంతుడు నా మొగుడు అని మా అక్క నమ్మింది. చివరికి మా అక్కని ముంచేశాడుగా మీ అన్నయ్య అని తన మూతిని తిప్పుకుంటూ చెప్పింది మధు. మధు, నాకెందుకో వసుధ చెప్పిన విషయాన్ని నమ్మబుద్ధి కావట్లేదు మధు. నా దగ్గర ఇంకేదో విషయాన్ని దాచిపెడుతోంది వసుధ అని అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి, అక్కడ మీ అన్నయ్య తప్పు చేశాడు అంటుంటే మీకు నమ్మబుద్ధి కావట్లేదేమో బావా అని అంటుంది మధు. తప్పు ఎవరు చేసినా ఆఖరికి అది మా అన్నయ్య అయినా నేను క్షమించను మధు. నిజంగా మా అన్నయ్య తప్పు చేసే ఉంటే మా అన్నయ్యకు వేయవలసిన శిక్ష నేను వేస్తాను. మీ అక్కకు న్యాయం జరిగేలా నేను చూస్తాను. నా మాట మీద నీకు నమ్మకం ఉంది కదా మధు అని అడుగుతాడు ఆదిత్య. మధు తన తలని నిలువుగా ఊపుతుంది. హమ్మయ్య, ఈ విషయంలో నన్ను బతికించావు. చూడు మధు, ఏ విషయంలోనైనా నీకు నేను సపోర్టుగా ఉంటాను. కానీ తొందరపడి మీ అక్క విషయంలో నువ్వు ఏ నిర్ణయం తీసుకోవద్దు. నేను త్వరగా ఊరికి వచ్చేస్తాను. అప్పుడు ఇద్దరం కలిసి ఒకటికి రెండు సార్లు ఆలోచించి మనం ముందుకు అడుగు వెయ్యాలి. ఇక 3 గంటల్లో నువ్వు మీ అక్క దగ్గర ఉంటావు. మీ అక్కని ఈ విషయం గురించి పూర్తిగా అడిగి తెలుసుకో. తప్పు ఎవరిది, మా అన్నయ్యదా లేక ఆ అమ్మాయిదా అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకొని అప్పుడు నువ్వు మీ అక్క ఇద్దరు మా అన్నయ్య విషయంలో ఒక నిర్ణయానికి రండి. నాకు తెలిసి మా అన్నయ్య ఎటువంటి తప్పు చేయడు. తప్పు చేసేంత ధైర్యం వాడిలో లేదు అని అంటాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసింది. నేను చెప్పేది నిజమే బంగారం. మా అన్నయ్య మీ అక్కను మనస్ఫూర్తిగా ప్రేమించాడు. ఆ విషయం మీ అక్కకు గాని నీకు గాని తెలియదు. కానీ నాకు ఎప్పటినుంచో ఈ విషయం తెలుసు. మీ అక్కని ఎంతగా ప్రేమించాడంటే వాడు కలగంటే ఆ కలలో కూడా మీ అక్కే వాడికి కనపడుతుంది. అంతగా భార్గవిని మా అన్నయ్య ప్రేమించాడు. అలాంటి వాడు మరో అమ్మాయితో కలిసి ఉంటూ మీ అక్కని మోసం చేస్తూ ఉన్నాడంటే నేను నమ్మను మధు అని అంటాడు ఆదిత్య.
పూర్తిగా నిజం తెలుసుకోకుండా ఒకరు చెప్పింది విని మనం నిర్ణయం తీసుకోకూడదు మధు. చూడు మధు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా మా అన్నయ్య తన శరీర సుఖం కోసం అమ్మాయిలను మోసం చేసేవాడైతే కాదు. ఆ అలవాటు మా ఇంటా వంట లేదు అని అంటాడు ఆదిత్య. సుధాకర్ బావ మా అక్క విషయంలో అలా చేస్తాడంటే నేను కూడా నమ్మలేకపోతున్నాను బావా. నువ్వు ఇందాకటి నుంచి చెప్పావు కదా సుధాకర్ బావ మా అక్కని ప్రేమించాడు, కలలో కూడా మా అక్కనే తలుచుకుంటున్నాడు అని. సుధాకర్ బావ నిజంగా మా అక్కని ప్రేమిస్తే ఇప్పుడు మా అక్క ఇలాంటి పరిస్థితులలో ఉండేది కాదు. ఇప్పుడు నేను మా అక్కకు ఏమని ధైర్యం చెప్పను, నువ్వే చెప్పు బావా అని బాధపడుతూ అడుగుతుంది మధు. చూడు మధు, వసుధ చెప్పినది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. పూర్తిగా నిజం తెలుసుకోకుండా మనిద్దరం ఇలా వాదించుకుంటే ఎలా చెప్పు? ఇప్పుడు నువ్వు ఊరికి వెళ్తున్నావు కదా, మీ అక్కని అడిగి పూర్తిగా విషయం తెలుసుకో. అప్పుడు ఏం చెయ్యాలి అన్నది ఆలోచించి పెట్టుకో. నేను రేపు రాత్రికి నీ ముందర ఉంటాను. నేను వచ్చేంత వరకు నువ్వు ఏ పని చేయడానికి వీల్లేదు మధు. నేను వచ్చిన తర్వాత నువ్వు ఏం చెయ్యదలుచుకుంటే అది చెయ్యి, నేను నీకు అడ్డు చెప్పను. అది ఎంత సీరియస్ విషయమైనా సరే నీకు నేను సపోర్టుగా నిలుస్తాను. నేను ఏ తప్పునైనా బరాయిస్తాను, కానీ ఇలా అమ్మాయిల జీవితాలతో ఆడుకునే వాళ్లను, అది కూడా నా సొంత అన్నయ్య అయినా నేను అసలు క్షమించను. నేను నీతో చెప్పేది ఏంటంటే నువ్వు ఆవేశపడకుండా మీ అక్కయ్య విషయంలో నిదానంగా ఆలోచించు. రేపు రాత్రి నేను వచ్చిన తర్వాత మీ అక్కయ్య విషయంలో ఏం చేద్దాము అనేది బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వద్దాము మధు. నేను వచ్చేంత వరకు కొద్దిగా ఓపిక పట్టవే మధు అని చెప్పాడు ఆదిత్య. మధు ప్లీజ్, నీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను వచ్చేంత వరకు నువ్వు ఆగు. తొందరపడి ఏదో ఒకటి చేసి ప్రమాదంలో ఇరుక్కోవద్దు మధు. నేను చెప్పేది వింటావు కదా మధు అని అడుగుతాడు ఆదిత్య. మధు మౌనంగా ఉంటుంది. ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేద్దాం మధు అని అంటాడు ఆదిత్య. ఆదిత్య తన మనసులో నిజంగా మా అన్నయ్య తప్పు చేసే ఉంటే ఖచ్చితంగా మా అన్నయ్యకు నేను శిక్ష పడేలా చేస్తాను. అలా కాకుండా ఆ ఆడమనిషి మా అన్నయ్యని ట్రాప్ చేసి మా అన్నయ్యను బెదిరించి మా అన్నయ్యను ఒక ఆటబొమ్మలా చేసి ఆడిస్తే గనక ఆ ఆడమనిషికి తగిన గుణపాఠం నేర్పిస్తాను. నేను ఊహించింది నిజమే అయితే ఎవరైనా మా అన్నయ్య జీవితంతో ఆడుకోవాలని చూస్తే మాత్రం నేను ఊరుకునేది లేదు అని తన మనసులో గట్టిగా అనుకుంటాడు ఆదిత్య.
మధు తన మనసులో ఇందులో సుధాకర్ బావదే తప్పని తెలిస్తే మాత్రం నేను సుధాకర్ బావని అసలు క్షమించను. మా అక్క సుధాకర్ బావ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకున్నా నేను మా అక్కకి తోడుగా ఉండి మా అక్క నిర్ణయాన్ని నేను సపోర్ట్ చేస్తాను అని తన మనసులో అనుకుంటుంది మధు. ఆదిత్య మధు వైపు చూసి, మధు నీ వస్తువులు నీ బట్టలన్నీ సర్దుకున్నావు కదా అని అడుగుతాడు. నా బ్యాగే కాదు బావా, నీ లగేజ్ బ్యాగును కూడా రెడీగానే ఉంది బావా అని అంటుంది మధు. ఆదిత్య మధు చేతిలో 10,000 రూపాయల క్యాష్ని పెడతాడు. మధు ఆశ్చర్యంగా ఆదిత్య వైపు చూసి, ఎందుకు బావా నాకు ఇంత డబ్బును ఇస్తున్నావు అని అడుగుతుంది. ఆదిత్య చిన్నగా నవ్వి, ఈ డబ్బు నీ అవసరాలకు ఖర్చు పెట్టుకో మధు అని చెప్పాడు. మధు ఆదిత్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ, బావా నువ్వు 2 రోజుల్లో ఊరికి వచ్చేస్తావు కదా, అలాంటప్పుడు ఈ 2 రోజులకి నువ్వు నాకు ఇంత డబ్బును ఎందుకు ఇస్తున్నావు బావా అని అడుగుతుంది. అయినా నేను ఇంత డబ్బును హ్యాండిల్ చెయ్యలేను బావా, నాకు ఇందులో నుంచి ఒక 100 రూపాయలు ఇవ్వు చాలు బావా. అయినా ఆ ఊరిలో మన ఇంట్లో అన్నీ ఉన్నప్పుడు నేను బయటకు వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టేంత అవసరాలు నాకేం ఉంటాయి బావా, నువ్వే చెప్పు అని అంటుంది మధు. నువ్వు హైదరాబాద్కు వెళ్తున్నావు కదా బావా, హోటల్లో ఉండడానికి మీ ఫుడ్కి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి కదా, ఈ డబ్బులు నీ అవసరాలకు నీ దగ్గరే ఉంచుకో బావా. సమయానికి నీ దగ్గర డబ్బులు లేకపోతే నువ్వు బాగా ఇబ్బంది పడతావు. హైదరాబాద్కి నువ్వు ఒక్కడివే వెళ్ళట్లేదు కదా, నీతో పాటు విజయ్ అన్నయ్య కూడా వస్తున్నాడు కదా, ఈ డబ్బులు నీ దగ్గరే పెట్టుకో, అక్కడ ఖర్చులకు ఉపయోగపడతాయి అని చెప్పింది మధు. ఆదిత్య చిన్నగా నవ్వుకొని, నా దగ్గర డబ్బులు ఉన్నాయి మధు, ఈ డబ్బులు నీ దగ్గర పెట్టుకో. అయినా నీకు ఒక విషయం చెప్పనా, హోటల్ బిల్, ఈ హాస్పిటల్ బిల్ ఎవరు కట్టారనుకుంటున్నావు అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి, నువ్వే కట్టావని అందరూ చెప్తున్నారు బావా అని అంటుంది మధు. అందరూ చెప్పడం ఏంటే తింగర్దానా, ఈ హోటల్ బిల్లు, ఈ హాస్పిటల్ బిల్ మొత్తం కూడా నేనే కట్టాను. మొత్తం బిల్ 6 లక్షలయ్యింది. మరి ఆ డబ్బులు నాకు ఎక్కడివి అని నువ్వు నన్ను అడగవా మధు అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి, ఏదైనా విషయం నాకు తెలియాలి, నాకు చెప్పాలి అని నువ్వు అనుకుంటే నువ్వే నాకు చెప్తావు కదా బావా, నేను నిన్ను అడగాలా ఏంటి అని మధు అంటుంది. ఆదిత్య మధు వైపు చూసి, నువ్వు నా బంగారానివే, ఇదే నమ్మకం నా మీద చివరిదాకా ఉంచు మధు అని తన మనసులో అనుకుంటాడు ఆదిత్య.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.